Bharathi Channel ప్రేక్షకులకు, నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలోని బోర్గాం శివారులో ఉన్న శృంగేరి పీఠం శ్రీ లక్ష్మీ గణపతి మహాలయానికి రావడం జరిగింది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా గణపతి మాలాధారణ దీక్ష అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ గణపతి మాలాధారణ దీక్ష నియమాలేంటి, విధి విధానాలేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు శృంగేరి పీఠం శ్రీ లక్ష్మీ గణపతి మహా ఆలయం ఫౌండర్ చైర్మన్ అరుణ్ కుమార్ శర్మ గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
శ్రీ లక్ష్మీ గణపతయే నమః. శ్రీ శృంగేరి భారతీ తీర్థ మహాస్వామి చరణారవిందాభ్యా నమః. శ్రీ విధుశేఖర భారతీ స్వామిని నమః. ప్రేక్షకులందరికీ ఆలయం ద్వారా అందరికీ శుభ అభినందనలు తెలియజేస్తున్నాం. గణపతి మాలాధారణ నూతనంగా మనం సృష్టించింది కాదు, ఇది అనాదిగా పూర్వకాలం నుంచి కూడా ఈ మాలాధారణ అనేది ఉంది. దీన్ని మనము భారతంలో అలాగే గణపతి పురాణంలో మనం చూసినట్టయితే ఈ మాలాధారణ గురించినటువంటి ప్రస్తావన ఉంటుంది. వ్యాసుల వారు ఏం చెప్తారంటే, ఏ ఇతర దీక్షల యొక్క ఫలితాన్ని సత్వరంగా పొందాలి అనన్నా మొట్టమొదలుగా గణపతి యొక్క మాలాధారణ చేస్తూ గణపతి వారి యొక్క ఆయా మూల మంత్రాలను అనుష్ఠిస్తూ మరి ఇతర దేవతల యొక్క మాలాధారణలో ఉన్న క్రియలను చేసినట్టయితే సత్వరముగా వాంఛితార్థాలని మరి పొందుతారు అని చెప్పేసి వ్యాస భగవానులే సూచించిన విషయము మనకు పూర్వకాలం నుంచి ఉన్న అంశమే. ఇది గణపతి పురాణములో నాలుగవ అధ్యాయంలో ఈ అంశం చెప్పబడింది ఉంది. కనుక మనం ప్రత్యేకంగా దీన్ని ప్రారంభం చేసినటువంటి అంశం అయితే కాదు. అయితే ఇక్కడ మన నిజామాబాద్లో ఈ లక్ష్మీ గణపతి ఆలయం నిర్మాణం చేయాలి అనేటువంటి సంకల్పము రెండు వేల ఏడవ సంవత్సరంలో మరి భగవంతుని యొక్క ఆదేశానుసారంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం తీసుకున్న రోజు నుంచి కూడా ఆ సంవత్సరం మొదలు ఈ సంవత్సరం దాకా ప్రతి సంవత్సరము ఈ గణపతి మాలాధారణ అనే కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తూ ఉన్నాం. ఇందులో మన నిజామాబాద్ పట్టణంలోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులు కూడా ఈ మాలాధారణలో పాల్గొంటూ ఉన్నారు. అంతేకాకుండా దీనికి నలభై ఒక రోజు మండలకాలం దీక్ష తీసుకోవచ్చు. ఆ మండలకాలం కాకపోయినా అర్ధమండల కాలం అంటే ఇరవై ఒక రోజు లేదా పదహారు రోజులు, అది కూడా మనకు సమయం ఇబ్బందిగా ఉన్నట్టయితే కనీసం పదకొండు రోజులైనా మరి ఈ మాలాధారణ చేయవచ్చు అనేటువంటి విషయాన్ని చెప్పబడి ఉంది. మరి ఈ దీక్ష మాలాధారణ తీసుకున్న తర్వాత మరి అన్ని దీక్షలలో ఏవైతే నియమనిష్టలు ఉంటాయో ఈ గణపతి దీక్షకు కూడా అలాంటి నియమాలే ఉంటాయి. ఇందులో మేము ప్రత్యేకంగా భక్తుల యొక్క సౌకర్యం కోసం మాలాధారణ ఎవరైతే వేసుకుంటారో వాళ్ళు నిత్యము వారిగా ఎలాంటి క్రియలు చేసుకోవాలి అనే దానికోసం మేము ప్రత్యేకంగా ఒక పుస్తకాన్ని కూడా ప్రచురణ చేశాం. అందులో ఈ నియమాలు కావచ్చు, పూజా విధానం కావచ్చు, అవన్నీ కూడా మరి తెలియజేయడం జరిగింది. ఇందులో పెద్దవాళ్ళు చెప్తారు, ఒక మంత్రాన్ని అనుష్ఠించాలి అంటే ఆ అనుష్ఠించిన మంత్రము సఫలం అవ్వడానికి ప్రతి మంత్రానికి ఒక సంఖ్య ఉంటుంది. ఆ సంఖ్యను నలభై రోజులలో అంటే మండల కాలంలో పూర్తి చేయవచ్చు, లేదా ఇరవై ఒకట ఇరవై ఒక రోజులలో పూర్తి చేయవచ్చు, లేదా పదహారు రోజులలో చేయవచ్చు, లేదా పదకొండు రోజులలో ఈ మంత్రాన్ని పూర్తి చేసుకోవచ్చు. కనుక ఈ గణపతి యొక్క మంత్రాన్ని అనుష్ఠించడానికి మాత్రము ఇది ఉపయోగపడే ఒక చక్కటి అంశము ఈ మాలాధారణ. కనుక మన నిజామాబాద్లో ఈరోజు వరకు దాదాపుగా జిల్లా వ్యాప్తంగా నాలుగు నుంచి ఐదు వందల మంది మధ్యలో ఈ మాలాధారణ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ప్రతి సంవత్సరం వేస్తూనే ఉన్నారు. మేము వచ్చేసి ఈ సంవత్సరంలో ఇరవై ఒక రోజు సంబంధించినటువంటి మాలాధారణ మరి తీసుకోవడం జరిగింది. ఇందులో మా ఇందలవాయి కావచ్చు, అలాగే సిరికొండ, డిచ్పల్లి, మోపాల్ మండలు ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు చాలా వరకు ఈ మాలాధారణ మొన్నటి రోజున చేసినారు. రేపటి వినాయక చవితి రోజున పదకొండు రోజులు ఎవరైతే దీక్షను తీసుకోదలుచుకున్నారో ఆ పదకొండు రోజులు తీసుకునేటువంటి దీక్షలో రేపటి వినాయక చతుర్థి రోజున ఉదయం ఎనిమిది గంటల నుంచి మరి పన్నెండు గంటల మధ్యకాలంలో మాలాధారణ చేసేవాళ్ళు ఇక్కడ వస్తారు. వాళ్ళందరూ కూడా మాలాధారణ చేస్తారు. గత సంవత్సరం కన్నా గతంలో కన్నా ఈ సంవత్సర కాలంలో మరి కొంతమేర ఈ మాలాధారణ చేసే వాళ్ళ యొక్క సంఖ్య మరి పెరుగుతుంది అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఉంది, ఆశాభావం కూడా ఉంది. మరి మేము గతంలో చాలా వరకు ఈ మాలాధారణ గురించి తెలియజెప్పాం. ఈ సంవత్సరం కొంత విస్తృతంగా మన నిజామాబాద్ జిల్లాలో ఆయా కాలనీలలో లేదా గ్రామాలలో గణేష మండపాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరైతే మండపాలను నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వాహకులు ఖచ్చితంగా మాలాధారణ చేస్తూ ఈ మండపాన్ని నిర్వహించినట్టయితే అక్కడ చేసేటువంటి పూజా కార్యక్రమాలు కావచ్చు, ఇతర ఆధ్యాత్మిక క్రియలు కావచ్చు, అవన్నీ కూడా సఫలమవుతాయి అన్న ఒక నినాదాన్ని మరి ఈ సంవత్సర కాలంలో అందరికీ ఈ నినాదాన్ని తీసుకొని వెళ్ళడం జరిగింది. మరి చాలా వరకు స్పందన అనేది కూడా బాగానే ఉంది. మరి చాలామంది రేపటి వినాయక చతుర్థి రోజున వస్తారు అన్నటువంటి ఆలోచన కూడా ఉంది. మరి ముఖ్యంగా మిగతా వాటన్నింటికంటే ఇది చాలా సులభంగా ఉంటుంది, సద్య ఫలితం కూడా ఉంటుంది. ప్రత్యేకంగా మాలాధారణ చేసిన వాళ్ళు ఇంట్లో మా పీఠాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి అవసరం కూడా ఉండదు. దీనికి ఎక్కడైతే మనము వినాయక మంటపాలని మనం ఏర్పాటు చేసుకుంటూ ఉంటామో ఆ మండపాల లోపల ఏదైతే విగ్రహాన్ని ప్రతిష్ఠించినామో దానికే రోజువారీ ఉదయము సాయంత్రం ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. దీనికి నియమాలు కూడా మిగతా దీక్షలకు అయ్యప్ప దీక్ష కావచ్చు, శివ దీక్ష కావచ్చు, అలాగే అమ్మవారి దీక్ష కావచ్చు, వాటికి ఏ ఏ ఏ నిబంధనలు ఉన్నాయో ఆయా నిబంధనలు వీటికి కూడా అవే ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా గణపతి నైవేద్యానికి ప్రీతిని ఎక్కువగా చూపిస్తారు కనుక నైవేద్యం అనేది మాత్రం ఖచ్చితంగా స్వామివారికి ప్రతి నిత్యం కూడా చూపించాల్సినటువంటి ఒక నియమం ఉంది. అది మినహాయిస్తే మిగతా అన్నీ కూడా అన్ని దీక్షల మాదిరిగానే ఉంటుంది. ఇది పదకొండు రోజులు అంటే వినాయక చతుర్థి రోజున ప్రారంభం చేస్తే తిరిగి గణేశుని నిమజ్జనం రోజు దాకా ఉంటుంది. ఈ గణేశుని యొక్క నిమజ్జనం రోజున మరి అయ్యప్ప దీక్షలో ఎలానైతే ఇరుముడి ధారణ చేస్తారో ఈ గణపతి దీక్షకు కూడా ఆ సిద్ధిముడి ధారణ చేసి ఆ సిద్ధిముడి లోపల ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి కొన్ని వస్తువులు చెప్పబడినవి ఉన్నాయి. వాటన్నింటినీ మూటగా కట్టి దానిని స్వామివారి యొక్క పాదాల ముందు సమర్పణ చేసి దీక్షను విరమించవచ్చు. ఇలాగా నా వాక్యం ఒకటి ఏంటంటే, మిగతా ఏ దీక్షలు చేసినా కూడా ఆ చేసేవాళ్ళు గణపతి దీక్ష చేసిన తర్వాత మిగతా దీక్షలను ఆచరిస్తే ఆయా దీక్షల యొక్క ఫలము పూర్తి స్థాయిలో ఆ మాలాధారణ చేసినటువంటి వ్యక్తికి అందుతుంది అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇవాళ ఏ కార్యం చెయ్యాలి అనన్నా, ఆధ్యాత్మిక క్రియలో ఏది ప్రారంభం చెయ్యాలి అన్నా కూడా ఆది దైవము విఘ్నేశ్వరుడే. కనుక ఈ విఘ్నేశ్వరుడి యొక్క మాలాధారణ సర్వజనులకు సుఖప్రదము. మరొకటి ఏంటంటే మనం సమాజంలో చూస్తూ ఉన్నాం, ఆయా మంటపాలలో విఘ్నేశ్వరుని యొక్క ఊరేగింపు తీసుకునేటువంటి తీసుకువెళ్ళే సందర్భంలో మరి ఇది ఒక ఎంజాయ్మెంట్ అనేటువంటి విధానంలో దృశ్యాలు మనకు చాలా సమాజంలో కనపడుతూ ఉన్నాయి. మరి గణపతిని నిమజ్జనం చేసే రోజు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ క్రియలన్నీ కూడా ఆ యువకులు వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచనలను బట్టి ఆధ్యాత్మిక మార్గంకు కొద్దిగా పక్కకు ఎంజాయ్మెంట్ అనేటువంటి దృష్టితో మరి కొంచెం డీజేలు కావచ్చు, లేదా ఇతరమైనటువంటి సంతోషకరమైన వ్యక్తిగత సంతోషకరమైన అంశాలలో పాల్గొంటూ ఉన్నారు. కనుక ఇలాంటి దీక్షల వల్ల కొంత వాటికి స్వస్తి పలికినట్టుగా ఉంటుంది. నిజమైనటువంటి ఆధ్యాత్మికత ఎలా ఉంటుందో గణపతి యొక్క మాలాధారణ ద్వారా అది సఫలమవుతుంది అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. అందుకని మరొక్కసారి మీ ఛానల్ ద్వారా ప్రతి గణపతి మండపం ఎవరైతే నిర్వహిస్తుంటారో ఆ నిర్వాహకులందరూ కూడా గణపతి మాలాధారణను చేయాల్సిందిగా నేను అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఈ గణపతి మాలాధారణ అసలు ఏ వయసు వారు వేసుకోవచ్చు అంటారు? ఎవరు వేసుకోవడానికి అర్హులు అంటారు? వేసుకోవలసిన వారు ఎలాంటి వస్తువులను ముందుగానే సిద్ధం చేసుకోవాలి అంటారు? ఆ గణేష్ మండలి కమిటీ సభ్యులు ఒకవేళ వేసుకోవాల్సి ఉంటే ముందుగా ఎవరిని సంప్రదించాలి? వారు ముందుగానే ఎలాంటివి సిద్ధం చేసుకుంటే మంచిది అంటారు? ఒక్కసారి వివరిస్తారా?
చక్కటి మాట. గణపతి మాలాధారణకి వయస్సుతో నిమిత్తం లేదు. ఏ వయస్సు వారలైనా ఈ మాలాధారణ చేయవచ్చు. ఇందులో మరొక సౌలభ్యం ఏంటంటే స్త్రీలు కూడా ఈ మాలాధారణ చేసుకునేటువంటి అవకాశం ఉంది. మిగతా మాలాధారణలలో దీక్షలలో స్త్రీలకు అంతగా అవకాశం ఉండదు. ఋతుక్రమం అనేది ఉంటుంది కనుక వాళ్ళకు ఉండకపోవచ్చు అవకాశం. కానీ ఈ గణపతి దీక్షలో పదకొండు ఇరవై ఒక రోజులే కనుక అలాంటి ఇబ్బందులు అనేవి ఉండక ఉండవు కనుక ఆడవాళ్ళు కూడా ఈ మాలాధారణను చేయొచ్చు. గతంలో మన దగ్గర స్త్రీలు కూడా చాలామంది మాలాధారణ చేశారు, రేపటి రోజున కూడా చేస్తూ ఉన్నారు మన దగ్గర. దీనికి వస్త్రధారణ కూడా తెలుపు అలాగే ఎరుపు వస్త్రధారణ చేస్తూ కాషాయం కండవ వేసుకుంటే సరిపోతుంది. దీనికి మాల కూడా పగడాలతో తయారు చేయబడిన స్వామివారి విగ్రహం ఉన్నటువంటి బిళ్ళను మనము ధారణ చేసినట్టయితే గణపతికి గణపతి దీక్షలో మరి ఉత్తమం అని చెప్పేసి తెలియజేస్తూ, మరి దీనికి పూజా ద్రవ్యాలు నేను ఇందాక చెప్పినట్టుగా ప్రత్యేకంగా ఇంటి యందు మండపాన్ని ఏర్పాటు చేసుకోకపోయినా మండపాలలో అక్కడ ఉండేటువంటి వస్తువుల ద్వారా మనం చేయొచ్చు. ఇంకో విశేషం ఏంటంటే మిగతా వా దేవతలకి ప్రత్యేకమైనటువంటి వస్తువులు ఉంటూ ఉంటాయి. గణపతికి మనము ఇబ్బంది లేకుండా తెచ్చుకునేటువంటి వస్తువు గరక ఉంటుంది. ప్రతినిత్యం పదకొండు కావచ్చు, లేదా ఇరవై ఒకటి కావచ్చు, నలభై నాలుగు కావచ్చు, అలాగా గరక తీసుకొని వచ్చేసి ఆ దుర్వాంకురాలతో మనం అర్చన చేసినట్టయితే స్వామివారు ఇంకా సంతృప్తిని చెందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే దీక్షా నియమాలలో భోజనాలు కూడా మితాహారం తీసుకోవాలి, సాత్వికమైన ఆహారం. మరి మధ్యాహ్న కాలంలో స్వామివారికి ఆ అన్నప్రసాద నివేదన చేసి ఆ అన్నప్రసాదాన్ని మనం తీసుకోవచ్చు. ఇందులో రెగ్యులర్గా మనం వాడేటువంటి వెల్లి ఉల్లి ఇట్లాంటివి ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా మరి నిషేధం ఉంటుంది. వాటిని వాడకుండా మరి సాత్వికమైనటువంటి ఎక్కువగా మసాలా దినుసులు లేకుండా ఆహారాన్ని స్వీకరించాల్సి ఉంటుంది. సాయంత్రం పూట సాయంత్రం పూట కూడా శరీర రక్షకో ధర్మ, శరీరాన్ని రక్షించుకోవాల్సినటువంటి ధర్మం ఉంది కనుక దానికి అల్పాహారం స్వీకరించవచ్చు. అల్పాహారం అని అంటే అతిగా కాకుండా పేరులోనే ఉంది అల్పము అని, చాలా తక్కువగా తీసుకోవాలి. కనుక ఆహార నియమాలు కూడా మరి ఈ రకంగా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం స్వామివారి యొక్క సన్నిధి లోపల మరి నిద్ర చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఇంట్లో మండపాలలో అవకాశం లేని వారు ఒకవేళ ఇంటిలో ఇంటి యందు మరి ఉండదలుచుకుంటే ఈ నియమాలని ఆచరించదలుచుకున్నట్టయితే ప్రత్యేకంగా గణపతి వారి యొక్క పటం కావచ్చు, లేదా గణపతి వారి యొక్క మృణ్మయ అంటే మట్టితో తయారు చేయబడిన చిన్న విగ్రహం కావచ్చు, దాన్ని స్థాపించుకోవాలి. దాంతోపాటు ఒక కలశ స్థాపన అనేది తప్పనిసరిగా ఉంటుంది. కలశ స్థాపన చేసుకొని షోడశోపచార పూజలను ఉంటాయి. ఇది తెలియంది కాదు, ప్రతి వారికి అవగాహన ఉన్నటువంటివే. అలాగా షోడశోపచార పూజలను నిర్వహిస్తూ స్వామివారికి కలశం పైన ఎరుపు వస్త్రాన్ని మాత్రమే మనము ఉంచాల్సి ఉంటుంది. ఎరుపు వస్త్రం కాకుండా మిగతా వస్త్రాలు కూడవు కనుక ఎరుపు వస్త్రాన్ని కలశం పైన పెట్టి మరి కలశ స్థాపన నిర్వహించుకోవాలి. ఇలాగా నవగ్రహ ఆరాధన, దిక్పాలకుల దిక్పాలకుల యొక్క ఆరాధన, ఆ తర్వాత మహావిఘ్నేశ్వరుని యొక్క ఆరాధన ఉంటుంది. మరి దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మరి పుస్తకంలో ప్రత్యేకంగా మాలాధారణ చేసే వాళ్ళ కోసమే మరి ప్రచురించడం జరిగింది. దాన్ని మీకు అందరికీ కూడా వేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఉచితంగా మరి మేము అందజేస్తాం. దాని ద్వారా మీరు కార్యక్రమాలు చక్కగా నిర్వహించుకునేటువంటి అవకాశం ఉంది.
ఎవరైతే మాలాధారణ వేసుకోవాలి అనుకుంటున్నారో చివరిగా వారందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మనిషి ఆశాజీవి, తాను చేసేటువంటి ప్రతి పని ద్వారా ఒక కోరికను ఆశిస్తుంటాడు. అది సహజమైనటువంటి విషయమే. ఆశ లేకపోతే మనిషి యొక్క మనుగడనే లేదు. కనుక తమ యొక్క కోరికల్ని సంపూర్ణంగా సఫలం చేసుకోవడానికి ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో మిగతా దీక్షలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఈ గణపతి మాలాధారణ దీక్షా స్వీకరణ సద్య అనగా త్వరగా ఫలితాన్ని నూటికి నూరు శాతం పొందేటువంటి అవకాశం ఈ గణపతి మాలా ద్వారా మాలాధారణ ద్వారా సిద్ధిస్తుంది. ఇందులో అనుమానం లేదు. అందుకని మనం సామెత ఉంది, పెట్టే అమ్మని అడగాలి అని. పెట్టని వాళ్ళ దగ్గరికి వెళ్తే వచ్చే ప్రయోజనం ఉండదు. కనుక మనం అనుకున్నటువంటి ప్రతిదాన్ని ఇవ్వగలిగినటువంటి ఆది దైవము మహాగణపతి వారు. వారిని స్మరిస్తూ వారిని సేవిస్తూ మన కామితార్థాలని ప్రతివారు కూడా పొందుతూ ఆధ్యాత్మిక మార్గంలో మన ప్రయాణం ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా ప్రేక్షకులకు నేను తెలియజేస్తా ఉన్నా.
గురుగారు చాలా చక్కటి సమాచారాన్ని అందించినందుకు నిజామాబాద్ జిల్లా ప్రజలందరి తరపున, మా ఛానల్ ప్రేక్షకుల తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
సంతోషం. శుభమస్తు. లక్ష్మీ గణపతయే నమః.
శృంగేరి పీఠం శ్రీ లక్ష్మీ గణపతి మహా ఆలయ ఫౌండర్ అదేవిధంగా చైర్మన్ శ్రీ అరుణ్ కుమార్ శర్మ గారు వివరించినట్టుగా గణపతి మాలాధారణ ప్రతి ఒక్కరూ వేసుకోవాలని, ముఖ్యంగా ఎవరైతే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న గణేష్ మండపాలు నిర్వహిస్తున్న కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పదకొండు రోజులు మాలాధారణ నియమాలు పాటించి మాలాధారణ వేసుకొని ఆ గణపతి ఆశీస్సులు పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ ఉదయ్తో ఫణి, BHARATHI CHANNEL, NIZAMABAD.